హాయ్ అండి, ఈ వీడియోలో మనం డ్రెస్ స్టిచ్చింగ్ ఎలాగో చూద్దామండి. దీని ముందు వీడియోలో కటింగ్ ఉంటుందండి, ఎవరైనా చూడకపోతే కటింగ్ వీడియో కూడా చూడండి. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసి క్లాత్ని సమానంగా చూసుకుంటూ చివరి వరకు స్టిచ్ చేసుకుందాం. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ అండి, ఈ క్లాత్ని ఇలా ఒకసారి రివర్స్ చూసుకొని రివర్స్ చేసి క్లాత్ని ఇప్పుడు మనం లైనింగ్ కుట్టాం కదండి, ఆ క్లాత్ ఈ మెయిన్ క్లాత్ మీద సమానంగా ఈ విధంగా సెట్ చేసుకొని, ఇదిగోండి ఇలా కుట్టిన క్లాత్ని ఈ విధంగా సెట్ చేసుకొని మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ జాయింట్ చేసేద్దాం. ఈ విధంగా నెక్క చుట్టూ ఒక పాదం కుట్టు వచ్చేటట్టు ఇలా క్లాత్ ఉగ్గులు లేకుండా నీట్గా ఈ విధంగా సెట్ చేసుకొని ఇలా క్లాత్ని మొత్తం మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ జాయింట్ చేసేద్దాం. ఈ విధంగా మొత్తం లైనింగ్ అంతా జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ని చుట్టూ కట్ చేసేద్దాం. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా సమానంగా ఫోల్డ్ చేసి, అయితే కస్టమర్స్ ఏమన్నారంటే డ్రాప్ వచ్చేలా కుట్టండి, మధ్యలో బటన్ వచ్చి డ్రాప్ వచ్చేలా కుట్టమన్నారండి. నేను ఇప్పుడు 3 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుంటే చిన్న డ్రాప్ వస్తుందండి అక్కడ. ఇప్పుడు ఈ క్లాత్ని కట్ చేస్తే ఇదండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు పొడవు 11 ఇంచెస్, వెడల్పు 11 ఇంచెస్ ఇలా క్లాత్ని చూసుకొని మనం మనకి కుట్టిన నెక్కకి కరెక్ట్గా సెట్ అవుతుందో లేదో క్లాత్ని చూసుకొని ఈ విధంగా సెట్ చేసి ఇప్పుడు నెక్క చుట్టూ డ్రాపు లైన్గా స్టిచ్ చేసుకుందాం.
ఇలా సూది కిందకి దించి పాదం పైకి తేలుస్తూ క్లాత్ని తిప్పుతూ మనం ఈ విధంగా కుడితే నెక్ అన్నది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని కట్ చేసేద్దాం. అదేవిధంగా డ్రాప్ దగ్గర కూడా జాయింట్ని కట్ చేసేద్దాం. ఇప్పుడు చిన్న కటింగ్ పెడదామండి కార్నర్ ఇలా. ఇప్పుడు హెమ్మింగ్కి ఎంత అయితే క్లాత్ పడుతుందో అంత క్లాత్ ఉంచి మిగతా క్లాత్ అంతా కట్ చేసి చుట్టూ మనం ఒక పావించ్ గ్యాప్తో స్టిచ్ చేసుకుందాం. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఈ కార్నర్లో అన్నది ఇలా ఇలా రివర్స్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు తర్నస్కూల్ ఉంటుంది కదండి, దాంతో ఈ విధంగా ఇలా కొంచెం ప్రెస్ చేస్తే ఇలా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత చివరి నుంచి ఎడ్జ్ కుట్టేసుకుందాం. ఇదండి ఈ విధంగా. ఇలా మళ్ళీ సూదించి పాదం పైకి తేల్చి క్లాత్ని తిప్పుకుంటూ ఈ విధంగా కుడితే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇదండి ఇలా వస్తుంది. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం బటన్ కూడా వేసుకోవచ్చు. ఇదిగో ఇలా బటన్ కూడా వేసుకోవచ్చు, జాయింట్ వేసేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ డోరీ కూడా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు దీనికి కూడా ఫ్రంట్ చిన్న డ్రాప్ వచ్చేటట్టు స్టిచ్ చేద్దాం. ఇదిగోండి, ఇంచున్న ఒక పావించు పైనుంచి మధ్యలోకి 2 ఇంచెస్ వచ్చేలాగా ఈ విధంగా మధ్యలోకి మార్క్ చేసి దీన్ని కట్ చేద్దాం. ఫస్ట్ మనం నెక్ కుట్టేసుకోవాలండి దీనికి. ఇప్పుడు క్లాత్ను ఈ విధంగా క్లాత్ను చూసుకొని తీసుకొని వెడల్పు పొడవు చూసుకొని నెక్కి సరిపోతుందా లేదా, ఎంత క్లాత్ పడుతుందో అంత క్లాత్ చూసుకొని నెక్ చుట్టూ ఈ విధంగా పాదం కుట్టు వచ్చేటట్టు స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు వేస్ట్ క్లాత్ని కట్ చేసేద్దాం. ఇలా చిన్న చిన్న నాట్లు పెట్టుకుంటే మనకి క్లాత్ రివర్స్ బాగా అవుతుందండి. ఇలా రివర్స్ చేసేటప్పుడు ఉగ్గులు రాకుండా రావాలంటే నాట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు చివరి నుంచి ఎడ్జ్ కుట్టేస్తాం. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం హెమ్మింగ్ కోసం ఎంత అయితే క్లాత్ పడుతుందో ఒక ఇంచున్నర గ్యాప్తో ఈ విధంగా మార్క్ చేసుకొని ఈ మిగిలిన క్లాత్ని కట్ చేసేద్దాం. ఇప్పుడు ఒక పావు ఇంచు గ్యాప్తో చుట్టూ ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసుకుందాం. ఇదండి ఇలా వస్తుంది. ఇది హెమ్మింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం మధ్యలో డ్రాప్ కట్ చేసాం కదా, ఆ క్లాత్ కోసం ఇది పొడవు వెడల్పు క్లాత్ చూసుకొని ఈ నెక్కకి ఎంతైతే క్లాత్ పడుతుందో అంత క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు దీనికి సమానంగా ఈ క్లాత్ని సెట్ చేసి మధ్యలో నుంచి ఒక పాదం కుట్టు, ఎగస్ట్రా క్లాత్ ఏం వెళ్ళకూడదండి, సమానంగా వచ్చేటట్టు ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకొని మళ్ళీ సూదించి పాదం పైకి తేల్చి క్లాత్ని తిప్పుకుంటూ ఈ వీడియోలో చూస్తున్న విధంగా కుట్టండి. డ్రాప్ అన్నది ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా డబుల్ స్టిచ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఈ విధంగా కట్ చేసిన తర్వాత పైన ఒక చిన్న నాటు, కింద వైపు కూడా ఒక చిన్న నాటు పెట్టి ఈ క్లాత్ని ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసి మళ్ళీ చివరి నుంచి ఒక లైన్ స్టిచ్ చేసుకుందాం. అలాగే ఇష్టం ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసి లోపలికి టాప్కి అటాచ్ చేసి స్టిచ్ చేసేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా చివరి వరకు కుట్టడం, సూది దించడం, క్లాత్ పైకి తేల్చడం, పాదం పైకి తేల్చడం, క్లాత్ని తిప్పడం, ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తే మనకి ఆ డ్రాప్ అన్నది చాలా నీట్గా కనిపిస్తుందండి స్టిచ్చింగ్. ఇదండి, చిన్న కటింగ్ పెట్టుకుంటే ఇలా డ్రెస్ నీట్గా ఉంటుందండి. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు back part, front part, shoulders joint చేసేద్దాం. ఈ విధంగా ఖర్చు చూసుకొని డబుల్ స్టిచ్ చేసేసుకుందాం. ఈ విధంగా రెండు జాయింట్లు చేసిన తర్వాత ఇప్పుడు డ్రెస్ను రివర్స్ చేస్తే ఇలా వస్తుందండి. ఇప్పుడు వీళ్ళు హ్యాండ్కి కటింగ్ పెట్టమని అడిగారండి కస్టమర్స్. అయితే మనం లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్కి ఈ విధంగా చుట్టూ లైన్ స్టిచ్ చేసేసుకుందాం. సమానంగా రావాలండి, అసలు ఉగ్గులు రాకుండా. ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసిన తర్వాత ఈ హ్యాండ్ అన్నది మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసి పావించు వెడల్పు పెట్టి పొడవు 2 ఇంచెస్ పెట్టి పావించు కానించి వెడల్పుకు 2 ఇంచెస్ ఇలా క్రాస్గా డ్రాయింగ్ చేసి కట్ చేద్దాం. ఇలా వస్తుందండి. ఇప్పుడు లూజ్ని పెట్టి మన క్లాత్ లైనింగ్ క్లాత్ ఉంటుంది కదండి, లూజ్ ఎంత అవుతుందో అంత తీసుకొని వెడల్పు ఓ 3 ఇంచెస్ 3.5 ఇంచెస్ వెడల్పు తీసుకొని ఆ క్లాత్ మీద ఈ క్లాత్ రివర్స్లో వేసి ఈ విధంగా చుట్టూ ఇలా సూదించి ఈ విధంగా కుట్టుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ కూడా నీట్గా వస్తుంది.
ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. కార్నర్లో చిన్న కటింగ్ పెట్టి ఈ క్లాత్ని రివర్స్ చేసేద్దాం. ఇలా రివర్స్ చేసి ఈ కార్నర్ ఇలా ఇలా పైకి తీస్తే కటింగ్ అన్నది నీట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు చివరి నుంచి ఒక ఎడ్జ్ కుట్టు ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇదండి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఇలా వస్తుంది కటింగు. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక లైన్ స్టిచ్ చేసుకుందాం. ఇదండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత 2 హ్యాండ్సెస్ ఈ విధంగా స్టిచ్ చేసాం. ఇప్పుడు డ్రెస్ని ఇలా రివర్స్ చేసి హ్యాండ్ మధ్యలో మార్క్ పెట్టాం కదండి, ఆ మార్కింగ్కి మనం షోల్డర్ అతికింది ఉంది కదండి మెయిన్ టాప్స్, ఈ విధంగా జాయింట్ కరెక్ట్గా చూసుకొని అక్కడి నుంచి చంక చుట్టూ రౌండ్గా స్టిచ్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తం హ్యాండ్ చుట్టూ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లూజ్ ఎంత అయితే ఉందో మన మెయిన్ డ్రెస్కి లూజ్ ఎంత అయితే ఉందో అలా మార్క్ చేసుకొని ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా సమానంగా క్లాత్ని చూసి చంక లూజ్ ఎంత ఉందో అది కూడా ఒకసారి చూసుకుందామండి. ఆల్రెడీ మార్కింగ్ ఉంటుంది కానీ ఒకసారి మనం చూసుకుంటే కనుక కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి ఈ టాపు. ఇప్పుడు బాడీ లూజు ఎంత ఉందో అది కూడా చూసుకుందాం. బాడీ లూజు, నడుం లూజు, హిప్ లూజు ఇలా అన్నీ ఒకసారి చెక్ చేసుకొని మనం మార్క్ చేసుకుంటే ఈ విధంగా చివరి వరకు ఇక్కడ నాటు పెట్టాం కదండి కట్స్కి, అక్కడ వరకు చివరి వరకు రాకూడదండి, మధ్యలో ఇవి ఇక్కడ మార్కెట్ కదా, ఇక్కడికి సూదించి పాదం పైకి తేల్చి క్లాత్ని తిప్పి అక్కడి నుంచి మళ్ళీ రివర్స్కి ఒక డబల్ స్టిచ్ చేసుకుందాం. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. ఇప్పుడు మనం కట్స్ అండి, చివరి నుంచి మనం ఖర్చుకి అయితే ఎంత అయితే క్లాత్ తీసుకున్నామో అంత, అంటే 1.5 క్లాత్ తీసుకున్నామండి. ఆ 1.5కి ఈ విధంగా స్ట్రైట్గా ఉగ్గులు లేకుండా ఒకే లైన్ వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకుంటూ అలా చుట్టూ స్టిచ్ చేసుకుందాం. ఇదండి, ఈ విధంగా క్లాత్ని తిప్పుతూ పాదం దించి సూది దించి పాదం తేల్చి క్లాత్ని తిప్పుకుంటూ ఈ విధంగా కుడితే కట్స్ దగ్గర ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా ఒకసారి రబ్ చేసి సేమ్ అదే విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసి చివరి వరకు స్టిచ్ చేసుకుందాం. ఇదండి, ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఎడ్జ్ కుట్టు కుడదాం. కట్స్ ఇలా వస్తుంది. ఇప్పుడు చివరి నుంచి ఎడ్జ్ కుట్టు బాగా చివరి నుంచి వేయాలండి, పైకి రాకూడదు మనకి క్లాత్ పైకి. అప్పుడే ఈ టాప్ ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. మెయిన్ మనకి కట్స్ అండి డ్రెస్కి. ఈ విధంగా సూదించి పాదం తేలుతూ కుడితే అక్కడ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. స్ట్రైట్గా కుట్టేకుండా క్లాత్ని ఇలా ఈ విధంగా తిప్పుతూ కుడితే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. ఇదండి, ఇదే విధంగా నెక్స్ట్ జాయింట్ కూడా హ్యాండ్ కూడా మనం జాయింట్ చేసేద్దాం. సేమ్ అదేలా అలాగే మనం చంక్ లూజు, తర్వాత బాడీ లూజు, నడుము లూజు, హిప్ లూజు చూసుకుంటూ మార్కింగ్ చేసుకుంటూ ఈ విధంగా ఆల్రెడీ మార్కింగ్ ఉంది, కానీ మనం ఒకసారి అలా చెక్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ బాగా వస్తుంది. సేమ్ అదే అలాగే ఒక పావు ఇంచు, ఇంచున్నర, పావు ఇంచులో మనం ఖర్చుకు తీసుకున్న క్లాత్ ఎంత అయితే ఉంటుందో అంత ఫోల్డ్ చేసుకొని చివరి వరకు ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ సూదించి పాదం తేల్చి క్లాత్ని తిప్పుకుంటూ అదేవిధంగా సేమ్ అలాగే కుడితే మనకి కట్స్ నీట్గా వస్తుంది. ఇదండి, ఈ విధంగా కుట్టిన తర్వాత ఇలా వస్తుందండి. డ్రెస్ రివర్స్ చేసిన తర్వాత ఇదిగోండి హ్యాండ్, తర్వాత నెక్, బ్యాక్. ఇప్పుడు మనం పొడవు ఎంత అయితే ఉందో అంతా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత, అంటే ఇది 42 43 ఇంచెస్కి అలా పెట్టానండి, కరెక్ట్గా సరిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ 1.5 ఇంచుకి లోపలికి ఫోల్డ్ చేసి సేమ్ అదే విధంగా లాస్ట్ ఫినిషింగ్ అండి. ఈ విధంగా రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా చివరి వరకు స్టిచ్ చేసుకుందామండి. ఇప్పుడు ఎడ్జ్ కుట్టు, బ్యాక్ ఫ్రంట్ కూడా ఎడ్జ్ కుట్టు వేసుకోవాలి. ఇదండి, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు మనం బటన్ వేస్తాం కదండి, అక్కడికి చిన్న థ్రెడ్ బ్యాక్ సైడ్ వచ్చేటట్టు ఈ విధంగా క్రాస్గా కట్ చేసి దాన్ని ఈ విధంగా కట్ చేసి దీన్ని ఉల్టా చేస్తే మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా రివర్స్ చేస్తే ఒక థ్రెడ్ లాగా వస్తుంది. దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ బటన్ వేస్తాం కదండి, ఆ ప్లేస్లో ఒకవైపు ఈ విధంగా స్టిచ్ చేద్దాం.
ఇదండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ బటన్ వేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈ విధంగా బటన్ కూడా స్టిచ్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది. ఇక్కడ మనం చుట్టూ హెమ్మింగ్ చేసేసుకుందాం. Okay friends.